హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజు వీడియో వచ్చేసేసి ములక్కాయ టమాటా కర్రీ అండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. నేను చెప్పిన విధంగా చేసుకోండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఈ వీడియోని చివరి వరకు చూడండి. ముందుగా మనకు కావాల్సినవి అండి టమాటాలు, ములక్కాయలు, ఒక ఉల్లిగడ్డ, 2 పచ్చిమిరపకాయలండి. ఇప్పుడు కర్రీ ఎలా చేయాలో చేసి చూపిస్తాను. నేనైతే ముందుగానే ములక్కాయలు కట్ చేసి పెట్టుకున్నాను. ఉల్లిపాయలు, టమాటాలు కూడా కట్ చేసేసి పెట్టేసుకున్నానండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకుందామండి. వేడెక్కిన తర్వాత ఆయిల్ పోసుకుందాము. నా వీడియోని చివరి వరకు చూడండి, స్కిప్ చేయొద్దండి ప్లీజ్ అండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఆయిల్ వేడెక్కిన తర్వాత కొద్దిగా జీలకర్ర, ఆవాలు వేసుకుందాము. తర్వాత పచ్చిమిరపకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు వేసుకుందామండి. వేసుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు చక్కగా వేయించుకుందాము. చూడండి, ఈ విధంగా టమాటా ములక్కాయ కూర చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ములక్కాయలు ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉండరు కదండి. ములక్కాయలు అంటే అందరికీ ఇష్టమే. కొద్ది కరివేపాకు కూడా వేసుకుందామండి. వేసుకున్న తర్వాత చక్కగా ఒక 5 నిమిషాలు ఫ్రై చేసుకుందాము. చూడండి, ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ములక్కాయ ముక్కల్ని వేసేసుకుందాము. ములక్కాయ ముక్కలు వేసేసుకున్న తర్వాత ఒక 10-15 నిమిషాలు చక్కగా మగ్గనిద్దామండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ములక్కాయలు బాగా ఉడికిపోవాలండి. తర్వాత కొద్దిగా సాల్ట్ వేసుకుందాము, కొద్దిగా పసుపు వేసుకుందాము. చక్కగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత ఒక 5 నిమిషాలు మగ్గనిద్దామండి. ములక్కాయల్లోకి ఉప్పు వెళ్ళాలి కదండి, బాగుంటుంది. మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాలు చక్కగా మగ్గనిద్దాము. తర్వాత టమాటాలు వేసుకుందామండి. టమాటాలు వేసుకున్న తర్వాత చక్కగా కలుపుకొని ఒక 10 నిమిషాల వరకు మగ్గనిద్దామండి. టమాటాల్లో నీళ్ళు వస్తాయి కదండి, ఆ నీళ్ళలోనే మగ్గిపోయిద్ది. చూడండి, చాలా చాలా టేస్టీగా ఉంటుందండి టమాటా ములక్కాయ కూర. ములక్కాయలు నేను చెట్టువి కోసుకొచ్చి వండుతున్నానండి. చెట్టు అయితే మా చెట్టు అయితే చాలా చాలా రుచిగా ఉంటాయండి ములక్కాయలు. చూడండి, టమాటాలు మగ్గిపోయినాయండి. మూత పెట్టేసుకుందాము. చూడండి, చక్కగా దగ్గరకు వచ్చేసింది. టమాటాలు మగ్గిపోయినాయి, ములక్కాయలు కూడా ఉడికిపోయినాయండి. చూడండి, కొద్ది కారం వేసుకుందాము. రుచికి సరిపడనంత కారం వేసుకోండి. చక్కగా కలుపుకుందాము. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. తినాలనిపిస్తుందండి, తినే కొద్దీ తినాలనిపిస్తుంది ములక్కాయ కూర. అందరికీ ఇష్టమే. చూడండి, టమాటాలు చక్కగా మగ్గిపోయినాయి. అదేవిధంగా కొద్దిసేపు మూత పెట్టుకొని కారం వేసాము కదండి, పచ్చి వాసన పోయేంత వరకు కొద్ది మగ్గనిద్దాము ఒక 5 నిమిషాలు. తర్వాత నీళ్లు పోసుకుందామండి. నీళ్లు పోసుకొని చక్కగా కలుపుకొని ఉప్పు కారము అదంతా చూసుకొని మూత పెట్టేసుకొని ఒక 10-15 నిమిషాలు బాగా ఉడకనిద్దాం. మా వీడియోని చివరి వరకు చూడండి, స్కిప్ చేయకండి ప్లీజ్ అండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ములక్కాయలు అయితే బాగా ఉడికిపోయినాయి అండి. ములక్కాయలు బాగా ఉడికిపోతే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి ములక్కాయ కూర. లేకపోతే పచ్చి పచ్చిగా ఉంటాయండి ములక్కాయలు. ములక్కాయ బాగా ఉడికిపోవాలండి, అప్పుడే చాలా టేస్టీగా ఉంటుంది ములక్కాయ కూర. చూడండి, స్పూన్తో తిప్పుతుంటే ములక్కాయలు గుజ్జు గుజ్జు అయిపోతున్నాయండి. అందుకని మామూలుగా ఇలా చేత్తో తిప్పాను, కళాయి పట్టుకొని. చూడండి ఎంత టేస్టీగా ఉంటుందో టమాటా ములక్కాయ కూర. దగ్గరకు వచ్చేసింది కదండి. కొద్ది కొత్తిమీర వేసుకుందాము. వేసుకున్నాక ఒక 5 నిమిషాలు ఉడికించుకుందాము. చూడండి, ఒక 5 నిమిషాలు ఉడికిన తర్వాత చూడండి, నీళ్ళన్నీ ఇంకిపోయినాయి. ములక్కాయ టమాటా కూర రెడీ. చూడండి, ములక్కాయలు కూడా బాగా ఉడికిపోయినాయి అండి. టమాటాలు కూడా ఉడికిపోయినాయి బాగా. ములక్కాయ టమాటా కూర రెడీ అయిపోయింది. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాము. చూడండి, ములక్కాయ టమాటా కర్రీ రెడీ అయిపోయింది. తినే కొద్దీ తినాలనిపిస్తుందండి. ములక్కాయలు బాగా ఉడికిపోయినాయి అండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.